ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో జరిగిన విశేషాలని చెప్పొచ్చు. ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో మూడు రోజులుగా భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం కూడా ఔటర్ రింగ్ రోడ్డులోని ఆక్టోపస్ వద్ద నుంచి క్యూలు ఉన్నాయి. వేసవి సెలవులు వారాంతపు రద్దీకి తోడు దేశం నలుమూలల నుంచి భక్తులతో తిరుమల పోటెత్తింది. సాధారణంగా మేలో అధిక రద్దీ ఉంటుంది. శుక్ర శని ఆదివారాలు కావడంతో ఇది గరిష్ట స్థాయికి చేరుకుంది. టిటిడి ఈవో ఏవి ధర్మారెడ్డి ఆదేశాల మేరకు జేఈఓ వీరబ్రహ్మం ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ ఆరోగ్యం ఇంజనీరింగ్ ఆరోగ్యం అన్నప్రసాదం, విజిలెన్స్, వైద్య శాఖల ఉన్నతాధికారులు భక్తుల సౌకర్యాలను పర్యవేక్షిస్తున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాలలో ఆహారము, పాలు, తాగునీరు అందించేందుకు టిటిడి విస్తృత ఏర్పాట్లు చేసింది. ఇవి సంబంధించిన విశేషాలు. ఇంకొక విషయం, తిరుమలలో కన్నుల పండుగ పరిణయోత్సవాలు. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల తాకిడి నెలకొంది. శ్రీవారి దర్శనం కోసం పోటెత్తుతున్నారు. వేల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటున్నారు, తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. శుక్రవారం నాడు రికార్డు స్థాయిలో తొంభై వేల మందికి పైగా దర్శించుకున్నారు. శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్యలో సంఖ్య ఈ స్థాయిలో ఉండటం ఈ మధ్య కాలంలో ఇదే తొలిసారి. ఇక మొత్తం తొంభై వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది శ్రీవారిని దర్శించుకున్నారు. వారిలో యాభై వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించారు. ఇక హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. సర్వదర్శనం టోకెట్లో ఉన్న వారికి స్వామివారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లన్నీ నిండిపోవడంతో పాటు ఆక్టోపస్ బిల్డింగ్ వరకు క్యూ లైన్ ఏర్పడింది. క్యూ లైన్లో ఉన్న వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ అధికారులు చర్యలు తీసుకున్నారు. అల్పాహారము, పాలు, మంచినీరు వసతిని కల్పించారు. ఇక అదే సమయంలో తిరుమలలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు కన్నుల పండుగగా ముగిశాయి. ఈ నెల పదిహేడవ తేదీన ఆరంభమైన ఈ ఉత్సవాలు ఉత్సవమూర్తుల ఊరేగింపులో పరిపూర్ణం అయ్యాయి. ఆదివారం సాయంత్రం శ్రీవారి ఆలయం నుంచి స్వామివారు గరుడ వాహనంపై దేవేరులు పల్లకిపై ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలోని పద్మావతి పరిణయోత్సవాల మండపానికి వేంచేసు చేశారు. ఇక ముందు రెండు రోజులు మాదిరే ఎదుర్కోలు, నూతన వస్త్ర సమర్పణ తదితర కళ్యాణ వేడుకలు ఘనంగా ముగిసినవే. తరువాత కొలువు జరిగింది. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వ వేదాలను పారాయణం చేశారు వేద పండితులు. కళాకారులు మంగళకరంగా సంగీత మేళ తాళ వైద్య వాయిద్యాలను ప్రదర్శించారు. పరిణయ పరిణయోత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఈ నెల పదిహేడవ తేదీ రద్దు చేసిన ఆర్జిత సేవలు టీటీడీ అధికారులు నేటి నుంచి పునరుద్ధరించారు.
ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను నేటి నుంచి మళ్ళీ అందుబాటులోకి తీసుకొని రానున్నట్టు వెల్లడించారు. ఇప్పుడే అందిన వార్త ఏంటి అంటే, ఏడుకొండలపైన కొలువు తీరిన సా తిరుమల శ్రీవారిని చేరుకునేందుకు భక్తులు పోటెత్తారని చెప్పచ్చు చెప్పొచ్చు. వేస వేసవి సెలవులు కావడంతో ప్రస్తుతం వర్షాలు పడి వాతావరణం చల్లబడడంతో, అంతేకాదు వారాంతం నేపథ్యంలో తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా తరలి వెళ్తున్నారు. దీంతో క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లు పూర్తిగా నిండిపోయాయి. ఇక భక్తులు రోడ్డుపై మూడు కిలోమీటర్ల మేర బారులు తీరారు. శనివారమే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగగా ఆదివారం నాడు ఈ సంఖ్య మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ప్రస్తుతం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లతో పాటు రోడ్డు మీద మీ ఆక్టోపస్ భవనం వరకు కో మూడు కిలోమీటర్లలో దర్శనానికి బారులు తీరారు. భక్తులు ఇబ్బంది లేకుండా టీటీడీ ఎన్నో రకాల చర్యలు తీసుకుంటున్నది. ఇక అన్నప్రసాదము, పాలు, తాగునీరు అందిస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తూ టీటీడీ చర్యలు చేపట్టింది. మరికొన్ని రోజుల పాటు వేసవి సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీ కొనసాగుతుందని టీటీడీ భావిస్తుంది. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓ వీరబ్రహ్మం, తిరుమల తిరుపతి దేవస్థానం భద్రతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. నిన్న తిరుమలలో రద్దీ ఎలా ఉంది అని అంటే, ప్రస్తుతం తిరుమలలో కొద్ది రద్దీ నేపథ్యంలో స్వామివారిని దర్శనం చేసుకోవాలి చేసుకోవాలని భావించేవారు తిరుమలకు ఇప్పుడే వస్తే ఇబ్బంది పడతారని ఈ విషయాలను భక్తులందరూ గమనించాలని చెప్తున్నారు. కాస్త రద్దీ తగ్గాక తిరుమల రావడానికి ప్లాన్ చేసుకోవాలని అంటున్నారు. ఇది అలా ఇదిలా ఉంటే నిన్నటికి నిన్న తిరుమలలో డెబ్బై ఒక్క వేల ఐదు వందల పది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా అందులో నలభై మూడు వేల మంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించారు. నలభై మూడు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది తలనీలాలను సమర్పించారు. ఇక నిన్న శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల అరవై మూడు లక్షలు. నిన్న క్యూ కాంప్లెక్స్ అన్నీ నిండిపోయాయి. శిలాతోరణం వరకు భక్తులు దర్శించుకోవడానికి క్యూ లైన్లలో వేచి ఉన్నారు. నిన్న స్వామివారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పట్టిందని టీటీడీ అధికారులు వెబ్సైట్లో వెల్లడించారు. తిరుమలకు వెళ్ళే భక్తులకు మళ్ళీ ఒక అలర్ట్ అనే చెప్పొచ్చు. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. సోమవారం నాడు డెబ్బై ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు మంది శ్రీవారిని దర్శించుకున్నారు. వారిలో ముప్పై ఐదు వేల ఆరు వందల అరవై ఐదు మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల ఎనిమిది లక్షలు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. సర్వదర్శనం టోకెట్లు ఉన్నవారికి స్వామివారి దర్శనానికి పన్నెండు గంటల సమయం పట్టింది. మొత్తం పంతొమ్మిది కంపార్ట్మెంట్లో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా టిటిడి అధికారులు చర్యలు తీసుకున్నారు. అల్పాహారము, పాలు, మంచినీటి వసతి కల్పించారు. మున్ముందు భక్తుల తాకిడి మరింత పెరుగుతుంది కాబట్టి ఎందుకు అని అంటే మనం ఇప్పుడే స్వామివారిని కొంచెం లేటుగా ప్లాన్ చేసుకుంటే దర్శనానికి మంచిదని తిరుమల తిరుపతి దేవస్థానం ఆదేశిస్తున్నది. ఇక పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాల కోసం తిరుమల ముస్తాబైంది. మే పదిహేడున పదిహేడవ తేదీ అంటే గురువారం నాడు ఈ ఉత్సవాలు ఆరంభం కానున్నాయి. పంతొమ్మిదవ తేదీ వరకు ఘనంగా జరుగుతున్నాయి. దీనికోసం టిటిడి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నారాయణగిరి ఉద్యానవనంలో చేసిన పరిణయోత్సవాల మండపాల్లో ఈ వేడుకలు అత్యంత వైభవంగా ఉన్నవి. ఇక దీని దీని గురించి ఆల్రెడీ మనం చెప్పుకొని ఉన్నాము. ఇక ఎందుకు అంటే నేను కొంచెం లెందీ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నిన్న మొన్న విషయాలన్నీ కలిపి ఒకేసారి చెప్పేస్తున్నానండి. వీడియో లెందీ అనుకోకండి, మెయిన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను చెప్తున్నాను. ఎక్కడ అన్నెసెసరీ మ్యాస్ మెసేజ్ అసలు లేదు. మీరు తప్పకుండా తిరుమల అప్డేట్స్ అన్నీ ఒకే వీడియోలో ఒకేసారి చూసేయచ్చు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లస్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసుకోండి, నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నమాట. ఇది ఈ తిరుమల తిరుపతికి సంబంధించిన ఈ రెండు మూడు రోజులకు సంబంధించిన విషయము. ఊరికే చిన్న చిన్న వీడియోస్ పెట్టడం కంటే ఇలా పెడుతున్నాను. Please like, share.